అమ్మా, ఏం పేరమ్మా?
ఏమంత నాకు ఏంటికయ్యా సచివాలయము ఇవన్నీ పెట్టుకొని నీకు ఎన్ని తలకు మించిన భారం పెట్టుకుంటివి, ఇవాళేమో చేయలేకపోతుంటివి, అయ్యేమి నాకు మచ్చల మాకు. అది
జగన్ గారు గెలిచాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
ఏమి నాకేం కనపడలా.
లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉన్నారా?
బుర్ర అస్సలు వద్దు, దిగిపోవాలి వాడు. అది అంతే.
ఇక్కడ ఉగ్రా గారు అన్నా క్యాంటీన్లు అయ్యి పెట్టి చేస్తున్నారు కదా మొన్న నుంచి, ఏమన్నా అంటే ప్రజలకు ఉపయోగపడుతున్నాయా?
బాగానే చేస్తాను, వాళ్ళు బాగానే చేస్తాను.
2024లో ఎవరు గెలుస్తారంటారు మీరు ఇక్కడ?
అక్కడేమో కానీ ఇక్కడ మాత్రము బుర్రా గెలవడు, గెలవడు.
మరి ఎవరు గెలుస్తారు?
ఆయన వస్తాడు, ఉగ్ర వస్తాడు, వస్తాడు. ఆయన అంటే కళ్ళు ఆపరేషన్ ఆయన సొంతంగా చేపిస్తుండగా అది. అంటే మేము అదే ఆ పార్టీ, ఆయన గెలిచే సూచనలు ఉన్నాయి అది. ఉంటే ఏముంది? ఎందుకు 15,000 ఒకరికి ఇచ్చా ఒకరికి ఇవ్వపోయా? 15,000 ఎందుకు? ఒకసారికి ఎందుకు డబ్బులు అసలుకి? ఒకసారికి ఎందుకు డబ్బులు 15,000? అమ్మఒడి అంటే వేసి నువ్వు 15,000 ఎందుకు? ఒక అమ్మకి వేసి ఒక అమ్మకి వేయకపోయా? ఒక అమ్మకి కసి కాదు. నాకంటే అన్ని రూళ్ళు బాగానే ఉండవు. ఒక అమ్మ ఎందుకు ఇవ్వాలి చెప్పు? ఏంటికి ఇవ్వాలంట? పని అంటే ఉంటే ఉంటే లేకపోతే లేదులే, మన సొంత పని. పని ఎందుకు అయ్యా 15,000 ఎందుకు? ఒక అమ్మకి వేసేది పని చేసుకో బతకలేరు. 15,000 ఎందుకు? పింఛన్ అంటే ఇచ్చిండ్లే. ఏంటిగా పింఛనా? ఒకరికి అయ్యో జీతం ఉంటే లేదంట, పింఛన్ లేదంట, భూమి ఉంటే లేదంట, 2 మీటర్లు ఉంటే లేదంట. 15,000 ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వపాయా? ఏంటి 15,000? అది
ఏం చేస్తారమ్మా మీరు? ఏం పని చేస్తారు మీరు?
బేల్దారి పని.
బేల్దారి పని వాళ్ళకి ఈ ప్రభుత్వంలో పనులు ఏమన్నా దొరుకుతున్నాయా?
పనులు బాగానే ఉండేలే కొద్దిగా. పనులు లేకుంటే అది పనికి మనం చెప్పలేము, మన సొంత పని. వాడేమైనా గవర్నమెంట్ ఇల్లులు కట్టిస్తారా ఏంది మనకి?
ఇసుక సిమెంట్ ధరలు ఎట్టున్నాయి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం?
పనులు లేకుండా అల్లాడితే ఆయన ఏం చేస్తాడు?
నా పేరు ప్రభుదాస్.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
పర్వాలేదులే, ఆడవాళ్ళకి మాత్రం. మగవాళ్ళకి అనేది ఏమీ లేదు, ఆడవాళ్ళకి మాత్రం పర్వాలేదు.
ఏం చేస్తారన్న మీరు?
Painting work. మాకు ఆ పెయింటింగ్ వర్కులు కానీ బేల్దారి వర్కులు కానీ ఏ ఒక స్కీమ్ లేదు, ఏం లేదు. ఆటో వాళ్ళకి ఎందుకు డబ్బులు? వీళ్ళు ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి డబ్బులు ఎందుకు? వీళ్ళందరికీ డబ్బులు ఎందుకు? కష్టం చేసుకునే వాళ్ళకి మాకు అది ఇవ్వాల్సింది. అదేదో ఒకటి స్కీమ్ చెప్పిండ్రు, అది మోడీదని జగన్దని. ఆ కాగితాలకి తిరిగి తిరిగి చేపించుకున్నాము. ఆ డబ్బులు పడింది లేదు, చచ్చింది లేదు. అట్ట చచ్చింది ఆ పరిపాలన, ఈ పరిపాలన.
పనులు ఏమైనా ఉన్నాయి ఈ ప్రభుత్వంలో?
ఏం పనులు ఉన్నాయి? ఏం పనులు లేవు. ఇదిగో పెయింటింగ్ పనికి వస్తే ఇప్పుడు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి పనులు దొరికేది. ఏం పనులు ఉన్నాయి? ఏం పనులు లేవు. నెలకు ఒకసారి కూడా దొరికేది కష్టం అవుతుంది ఇప్పుడు పనులు.
ఎందుకంటారు? కారణం ఏమై ఉంటుందంటారు?
ఏమైనా అంటే ఇప్పుడు పనులు ఈ ఇల్లులు కట్టడము తక్కువైనాయి, పనులు లేవు, దానివల్ల ఇసుక అన్నీ అన్నీ.
లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
మా ఎమ్మెల్యే అబ్బో భలే పరిపాలన, ఆయన అంత పరిపాలన ఇంకెక్కడ లేదు. అంత పరిపాలన కలగట్లకి రోడ్డే లేదు ఇంతవరకు. దిక్కుమాలకి ఏ పిత్తాము ఏ పిత్తాము అన్నారు, ఏ పిచ్చింది లేదు, చచ్చింది లేదు. ఆ రోడ్లు నడవలేక చస్తున్నాం మేము సగం. అట్టుంది ఆయన పరిపాలన.
ఇక్కడ గతంలో ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారు మీ నియోజకవర్గాన్ని?
ఇదివరకు అభివృద్ధి చేసిండు. పర్వాలే, ఆయన ఒక రవ్వ పిల్లోళ్ళ పిల్లోడు, పెద్దోళ్ళ పెద్దోడు, మంచితనం, మాట మందలిపు బాగానే ఉంది ఆయనది. మా ఊరికి ఇది వినాయక విగ్రహం పోతే దొంగలు దెంకం పోతే విగ్రహం కూడా ఇప్పించిండు. మంచోడు. రేపు వచ్చేది ఆయనే.
గతంలో గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ఉంటే వాటిని తీసేశారు. ఈ గవర్నమెంట్ వచ్చాక ఉగ్రా గారు తన సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్ నడిపిస్తున్నారు. అది ప్రజలకు ఉపయోగపడుతుంది అంటారా?
ప్రజలకు ఉపయోగపడుతుంది 90%. నేను ఈ మధ్యాహ్నం ప్రతిరోజు పోయి ఆడేదంటున్నా ఈ ఆటకి 2 వారాల నుంచి. మంచిగా పెడుతుండ అన్నం, తిన్నోళ్ళకి తిన్నంత. ఇదివరకు అన్నం పెడితే ఒక టోకెన్ తీసుకుపోతే అంతే అన్నం. ఇప్పుడు అన్నం కడుపు నిండా పెడుతున్నారు. ఇప్పుడు ఆయన లేకపోయినా కానీ ఆయన పరిపాలన మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఆయన రాజకీయం లేకపోయినా కానీ పరిపాలన మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
నాణ్యమైన భోజనం పెట్టలేదు అంటున్నారు బయట.
నాణ్యమైన భోజనమే, భోజనం మంచి భోజనం పెడుతున్నారు. పప్పు, పచ్చడి, పెరుగు మొత్తం ఎక్సలెంట్గా ఉంది.
2024 ఇక్కడ కనిగిరి నుంచి ఎవరు గెలుస్తారంటారు మీరు ఎమ్మెల్యేగా?
ఇది ఇవాళైతే ఒకరే వస్తాడు, పక్కా ఒకరేనే.